2 సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది ఈ గడ్డ. మీకు ఎంత చేసినా
Let's take a wee peek. Come on. One second. I have a better angle. My new Galaxy Z Flip 5.
ఆనాడు కరువులాగున్న అనంతపురం జిల్లాకి
It's your turn to flip.
Kia తీసుకొచ్చాం. 50,000 మందికి ఉద్యోగాలు కల్పించాం. 1,30,000 మంది రైతులకి 90% సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా అందించాం. హార్టికల్చర్ మిషన్ ఏర్పాటు చేశాం.
అరటి రైతుల ఆదాయం రెట్టింపు చేశాం. ఏకంగా నాడు ఒక సంవత్సరం వర్షాలు పడపోతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా 2,000 కోట్ల రూపాయలు కూడా మన ప్రభుత్వం అందజేసింది. అనంతపురం ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఒక విజనరీ బాబు గారికి ప్రిజనరీ జగన్ మధ్య ఉన్న తేడా. బాబు గారు 600 ఎకరాలు భూసేకరణ చేసి 2 సంవత్సరాలు కియా మోటార్స్ తీసుకొచ్చి 50,000 మందికి ఉద్యోగాలు కల్పించారు. కానీ ఈ జగన్ ఏం చేశారు? తండ్రిని అడ్డంగా పెట్టుకుని ఏకంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్తో పేరుతో 8,844 ఎకరాలు రైతుల భూమి దోచేశారు. సైన్స్ సిటీ పేరుతో ఇంకొక 8,000 ఎకరాలు తీసుకున్నారు. అంటే దాదాపు 17,000 ఎకరాలు తీసుకున్నారు. ఈ సభాముఖంగా అడుగుతున్నా, అక్కడ ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగాలు కల్పించారా? ఒక్కరికైనా ఉపాధి కల్పించారా? 2 నెలలు ఓపిక పట్టండి. ఆ భూములన్నీ ప్రభుత్వం తీసుకుని నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. చింతల రామన్న స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ తాడిపత్రి. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ తాడిపత్రి. మహాత్మా గాంధీ గారు నడిచిన నేల ఈ తాడిపత్రి. భారతదేశానికి ఆదర్శంగా నిలబడిన మున్సిపాలిటీ తాడిపత్రి మున్సిపాలిటీ. ఆనాడు అన్నగారిని బర్తరఫ్ చేస్తే ఉద్యమం ప్రారంభమైన గడ్డ ఈ తాడిపత్రి గడ్డ. మొన్న జరిగిన ఎన్నికలు తప్ప అన్ని ఎన్నికల్లో జేసీ కుటుంబాన్ని మీరు ఆదరించారు, ఆశీర్వదించారు, దీవించారు.
మొత్తం రాష్ట్రం అసూయపడే విధంగా నియోజకవర్గానికి పరిశ్రమలు వచ్చినాయి. మిగతా మున్సిపాలిటీస్ కన్నా ముందల తాడిపత్రికి భూగర్భ డ్రైనేజ్ వచ్చింది. ఆనాడు వాళ్ళ చొరవ వల్ల సురక్షితమైన తాగునీరు కూడా తాడిపత్రి మున్సిపాలిటీకి వచ్చింది. నేను ఎప్పుడు ఆశ్చర్యపోయేవాడిని, అసలు తాడిపత్రి మున్సిపాలిటీ ఇంత శుభ్రంగా ఎలా ఉందని. నేను ఒకరోజు కార్యకర్తల కార్యక్రమానికి వస్తే వేదిక మీద జేసీ పవన్ గారు నన్ను హైజాక్ చేసి మున్సిపాలిటీ చూపించారు. నా ఇప్పుడు కూడా బాగా గుర్తు, ఒక భవనం పైన ప్రభాకర్ రెడ్డి అన్న పోస్టర్ ఉంది, దాంట్లో ఆయన కర్ర పట్టుకున్నాడు. కర్ర పట్టుకుని ఎవరన్నా చెత్త మీ ఇంటి ముందలేస్తే నేను వచ్చి కొడతానని
చెప్పాడు. అది చూసే 2019లో మీరు ఆ కుటుంబాన్ని ఓడించారు. ఆయన ఏం చెప్పాడు? నియోజకవర్గ అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో నియోజకవర్గం ముందలు ఉండాలా అంటే నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉండాలి, నియోజకవర్గంలో ఎక్కడ చెత్త కంపడకూడదు అని ఆయన కోరారు. నేనంటే మైకు బట్టి మాట్లాడతాను, ఆయన అంటే ఫ్లెక్స్ చేసి కర్ర పెట్టుకున్నాడు. అది మీరు అపార్థం చేసుకునే. అన్న శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. నేను మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అన్న పెద్ద కోరికలు అడిగేవారు కాదు. ఒకే ఒక కాగితం తీసుకొచ్చి నాకు ఇచ్చి ఇవన్నీ నువ్వు శాంక్షన్ చేస్తే కానీ నీ రూమ్ వదిలేళ్ళను అనేవాడు. కాలువ అంటే కొంచెం మొహమాట ఉండేది. లోకేష్ చేస్తాడులే అని అన్న మళ్ళీ చేస్తాను ఏమనుకోదంటే ఓకే ఓకే అని వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళేవాడు కాదు,
ప్రభాకర్ అని వెళ్ళేవాడు కాదు. నువ్వు
Dude, क्या कर रहा है यार? They think you're cool, you need to fit in.
I don't need to fit in. They do. Guys, ready? Hey Google, take a selfie.
Home to forget the day to day.
ఫ్యాక్టరీలు, సోలార్ ప్రాజెక్టులు, గ్రనైట్ ఇండస్ట్రీలు ఇవన్నీ పెద్ద ఎత్తున ఆ కుటుంబం నియోజకవర్గాన్ని తీసుకొచ్చింది. ఎండాకాలం వచ్చినా మనకి పెద్ద తాగునీటి సమస్య లేకుండా ఈరోజు పరిస్థితి ఉందంటే దానికి కారణం ఈ కుటుంబం.
తాడిపత్రిలో ఆటో నగర్ని కూడా అభివృద్ధి చేశారు. ఏకంగా అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఆనాడు తీసుకొస్తాం జరిగింది. కానీ మీరేం చేశారు? పాలిచ్చే ఆ వద్దని తన్నే దున్నపోతుని ఇక్కడ గెలిపించారు. తాడేపల్లిలో ఒక పెద్ద పిల్లి ఉందండి, పిల్లి జగన్ మియా ఉంటుంది. తాడిపత్రిలో ఒక చిన్న పిల్లి ఉందండి, ఆ పిల్లి పేరే పెద్దారెడ్డి. చిన్న పిల్లి అని ఎందుకంటున్నాను తెలుసా? చూసుకున్నాడు. ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇంట్లో లేరో చూసుకున్నాడు. చూసుకుని పెద్ద ఏదో పీకుతాడు పొడుస్తాడు అన్నట్టుగా ఆయన ఇంటికి వెళ్ళి ఎలా అహంకారంగా వ్యవహరించారో మనందరం చూసాం. పులి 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 పిల్లి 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 వెళ్ళి సింహాసనం అని కూర్చుంటే పులి అవద్దు పెద్దారెడ్డి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక్క చిట్కా వేసుంటే మీ నాయకుడు జగన్ పాదయాత్ర చేసే పరిస్థితి ఉండేదా? ఆనాడు అదన భద్రత మేము కల్పించాం, అదనంగా రోప్ పార్టీలు ఇచ్చాం. అతనికి Z+ category అవసరం లేకపోయినా Z+ భద్రత కల్పించి ముఖ్యమంత్రికి 5+5 సెక్యూరిటీ ఎలా ఉంటుందో అంత సెక్యూరిటీ ఇచ్చి మీ నాయకుడిని పాదయాత్ర చేసుకో పోన్లే అని మేము వదిలేశాం. కానీ నువ్వేం చేసావు? వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున లూటీ చేశావు, అవినీతి చేశావు. ఎన్నికల ముందల చిన్న కార్లు వచ్చాడు, ఈరోజు ఏకంగా పెద్ద బండులు కాన్వాయ్లు వేసుకుని వచ్చే పరిస్థితి మనందరూ చూస్తున్నాం. చివరికి పందుల్ని కూడా వదిలిపెట్టలేదు ఈ పెద్దారెడ్డి. దాంట్లో కూడా పెద్ద ఎత్తున డబ్బులు దుప్పేశాడు. పెద్దారెడ్డికి చెప్తున్నా, టైం అయిపోయింది మిత్రమా, కౌంట్ డౌన్ మొదలైంది. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా ప్రభుత్వం రాబోతుంది. అన్ని ఎంక్వైరీ చేస్తా, వడ్డీతో సహా ప్రతిదీ వసూలు చేస్తానని ఈ సభాముఖంగా తాడిపత్రి ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. ప్రజలందరికీ కోరుతున్నా, మన యంగ్ డైనమిక్ టైగర్ పులిబిడ్డ ఎవరది? జేసీ అస్మిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి నాతో శాసనసభకి పంపించండి.
నేను ఇచ్చే హామీలు మేమిద్దరం నిలబెట్టుకుంటాం. మొదటి పెండేకల్లు ప్రాజెక్ట్ పెండింగ్ వర్క్లని పూర్తి చేస్తాం. మూసిపోయిన ప్రతి గ్రనైట్ ఫ్యాక్టరీకి ఇన్సెంటివ్స్ ఇచ్చి తెరిపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒకప్పుడు 1300 ఫ్యాక్టరీలు ఉండేది, దాంట్లో ఇప్పుడు దాదాపు 80% మూతపడే పరిస్థితి. కరెంటు ఛార్జీలు పెంచారు. అక్కడ పెద్ద పిల్లి ట్యాక్స్ వేస్తే ఇక్కడ చిన్న పిల్లి మియావ్ అని ట్యాక్స్ వేస్తాడు, వేధిస్తాడు. అందుకే మీరు ఇబ్బంది పడుతున్నారు. మూసేసిన ఫ్యాక్టరీలన్నీ తెరిపించే బాధ్యత మేము తీసుకుంటాం. చేనేత సోదరులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నాకు తెలుసు, నా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు ఎక్కువ శాతం మంది ఉన్నారు. నేను అక్కడ టాటా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకుని వీవర్ శాల ఏర్పాటు చేశా. చేనేత సోదరుల ఆదాయం రెట్టింపు చేశా. అదే ప్రాజెక్ట్ తాడిపత్రికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. గతంలో యాన్ సబ్సిడీ వచ్చేది, కలర్ సబ్సిడీ వచ్చేది, పట్టు సబ్సిడీ వచ్చేది. సొంత మగ్గాలున్న చేనేత సోదరులకి 200 యూనిట్ కరెంట్లు ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఆ కార్యక్రమాలన్నీ తిరిగి అమలు చేసే బాధ్యత వ్యక్తిగతంగా నాది అని ఆంధ్ర రాష్ట్రంలోని చేనేత సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఇప్పటికే బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, చేనేత సోదరులు జీఎస్టీ వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఆ 5% జీఎస్టీ రాష్ట్ర ప్రభుత్వమే చేనేత సోదరులకి చెల్లిస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా టిడ్కో ఇల్లు 1800 ఇల్లు మనం కట్టించాం. 10% పనులు పూర్తవక ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ టిడ్కో ఇల్లు పనులని పూర్తి చేసి లబ్ధిదారులకి మేము అందిస్తాం. అంతేకాదు, తమ్ముడు నన్ను వ్యాన్లో అడిగాడు, 4500 ఇల్లు అదనంగా కట్టించి పట్టణంలో ఉన్న నిరుపేదలకి టిడ్కో ఇల్లు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. పులిబిడ్డ అష్మిత్ అడిగినట్లు తప్పనిసరిగా తాగునీరు సాగునీరుకి ఎలకేషన్ చేసి నీరు అందించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా పెద్దల పేరు పైన, జేసీ నాగిరెడ్డి గారి పేరు పైన తాగునీటి పథకం ఆనాడే మీ కుటుంబం ప్రభుత్వం చొరవతో చేశారు. అన్న ప్రభాకర్ అన్న నన్ను కలిసి ఎక్స్టెన్షన్ వర్క్స్ అన్ని పూర్తి చేయాలని కోరారు. నిధులు కేటాయించా, కానీ పనులు జరగల. ఈరోజు నేను కారులో వస్తుంటే కూడా పెద్దలు కాలువన్నతో మాట్లాడా, వీధికి కుళాయి ఇచ్చారు. నేను చూసా, మహిళలందరూ బిందెలు పట్టుకుని అక్కడ లైన్ కట్టుకుని నింపుకుంటున్నారు. చాలా బాధ కలిగింది. అప్పుడే అన్నకు చెప్పిన, అన్న పాదయాత్రలు కూడా నేను చూశాను, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందజేసే బాధ్యత నాది. బిందెలు పట్టుకుని తిరిగే రోజులు పోతాయి తల్లి. ఇంట్లో ఎప్పుడు ట్యాప్ తెరిచినా నీళ్ళుండే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మా పార్టీ మారి వెళ్ళినా పసుపు జెండాకి అండగా నిలబడేది ఈ పసుపు సైన్యం. వైకాపా నాయకులకి కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలేమో కానీ మన నాయకులు కార్యకర్తలకి ఒక్క పిలుపు ఏంటది? రా కదలి రా అంటే పరిగెత్తుకుంటామని వెళ్తాం. నాకు అక్కా చెల్లెలు లేరు, అన్నా తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్కా చెల్లెలు అన్నా తమ్ముడులు ఇచ్చారు. ఈ సభాముఖంగా పసుపు సైన్యానికి నేను హామీ ఇస్తున్నా, ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. గత 5 సంవత్సరాలుగా మన పైన అనేక కేసులు పెట్టారు. మన నియోజకవర్గంలో దాదాపు 1000 దొంగ కేసులు మన పైన పెట్టుంటారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పైనే 104, 106, 102 కేసులు, 102 కేసులు అన్నగారి పైన పెట్టారు. పాదయాత్రలు వచ్చినప్పుడు చెప్పారు, లోకేష్ నా పైన 75 కేసులున్నాయి, 100 అయిన తర్వాత నిన్ను వచ్చి కలుస్తానన్నాడు. ఏం తప్పు చేయనందుకు, ఏం తప్పు చేయని అష్మిత్ రెడ్డి గారిని 52 రోజులు జైలుకి పంపించారు. ఇద్దరు బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ ప్రభాకర్ అన్న పైన దొంగ కేసులు పెట్టి 62 రోజులు జైలుకి పంపించింది ప్రభుత్వం. నేను చెప్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా కార్యకర్తలైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో ఉన్నాయి.
నేను ఎవరిని వదిలిపెట్టను. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నాది అని ఈ సభాముఖంగా కార్యకర్తలకు నేను హామీ ఇస్తున్నా. ఈ ఎర్ర బుక్ ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళిందండి. సుప్రీంకోర్టుకి వెళ్ళింది తల్లి. లోకేష్ ఊరూరు ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, ఊరూరు చెప్తున్నాడు మా పైన కేసులు పెడతాడని. లోకేష్ని మేము అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయమన్నారు. జగన్ తాడిపత్రిలో ఉన్నా రా రా. నిప్పులాగా బతికిన కుటుంబం మాది, ఏనాడు తప్పు చేయని కుటుంబం మాది. దొంగ కేసులు పెట్టి బాబు గారిని 53 రోజులు రాజమండ్రి జైలుకి పంపిస్తారా? అదే కానీ బాబు గారు చిట్టుకేస్తే జగన్ శాశ్వతంగా జైల్లో ఉండే పరిస్థితి తొందరలో వస్తుందని వాళ్ళందరికీ హెచ్చరిక నేను జారీ చేస్తున్నా. మనందరం చూసాం, దొంగ కేసులు పెట్టారు, మనల్ని ఇబ్బంది పెట్టారు. నా పైన 22 కేసులు పెట్టారు, నా పైన అటెంప్ట్ మర్డర్ పెట్టారు, నా పైన SC ST case పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. అరే బాంబులకే భయపడిన కుటుంబం మంది, ఈ జగన్ పెట్టే పనికిమాల కేసుకి భయపడతామా? జగన్ భయం మా బయటలోనే లేదు బ్రదర్. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. పవన్ అన్న నాకు ఒకటే చెప్పారు, ధైర్యంగా ఉండు లోకేష్, ముందలకెళ్ళు, ఒక అన్నగా నీకెప్పుడూ అందుబాటులో ఉంటానని ఆనాడు హామీ ఇచ్చారు. పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆ రోజు రావాలనుకుంటే ఏకంగా ఆ విమానానికి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్ మార్గంలో రావాలంటే 3 గంటల సేపు బార్డర్లో ఆపేశాడు ఈ సైకో. ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఆనాడే ఆయన నిర్ణయించాడు. ఏంటది? Hello AP, Hello AP, bye bye YCP అని. అందుకే జన సైనికులకి, పసుపు సైన్యానికి పిలిపిస్తున్నా. జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడుతూ పోస్టులు పెడుతున్నారు పేటీఎం కుక్కలు. పసుపు సైన్యం పేరుతో జన సైనికుల్ని తిడుతూ పోస్టులు పెడుతున్నారు ఈ పేటీఎం కుక్కలు. మనందరం అప్రమత్తంగా ఉండాలా, ఒకే నినాదంపై నిలబడి ఉండాలా. తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి అశ్వత్ రెడ్డిని భారీ మెజార్టీ గెలిపించాలని ఈ సభాముఖంగా పిలిపిస్తున్నా. ఈ shankaravam కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు కూడా నేను పిలిపిస్తున్నా. మీ అందరికీ అశ్మిత్ కిట్టువా, మీ అందరికీ ఇలా కిట్టు పంపిస్తున్నాం. క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు కిట్టు పంపిస్తున్నాం. దీంట్లో 25 క్యాలెండర్లు చొప్పున కట్టగట్టి ఇంట్లో మన బూత్లో ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపలకి క్యాలెండర్ ఇస్తాం. ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్. ఇది ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉంది. ఇంకా క్యాప్ కూడా ఇస్తున్నాం. ఎండాకాలం వచ్చింది, క్యాప్ వేసుకుని తిరగవలసిందిగా కోరుతున్నా. సైకిల్ ఉంది, సైకిల్ పెట్టుకుని మనం తిరగాలి. దీంతో పాటు కార్డు ఇస్తున్నాం. ఒక పక్కన బాబు సూపర్ 6 ఉంది, ఇంకో పక్కన 6 హామీలు ఉన్నాయి. మిత్రుల ఇంటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, మన ఫోన్లో ఉన్న అన్ని కాంటాక్ట్స్కి ఫోన్ చేసి ఈ 6 హామీలు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. గతంలో బాధుడే బాధుడు, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు చేశాం. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ టెక్నాలజీతో కూడిన కార్యక్రమం చేశాం. దానివల్ల ఈరోజు ఎవరైతే బాగా చేశారో వాళ్ళని ఉత్తమ కార్యకర్తగా గుర్తించి వాళ్ళని కూర్చోబెట్టి అవార్డులు కూడా ఇస్తాం జరిగింది. వాళ్ళందరూ అన్న ఉల్టా ఉంది మీ అవార్డు, మీ అవార్డు పట్టుకుని చూపించండి. ఉత్తమ కార్యకర్త అవార్డు వాళ్ళకి ఇస్తాం జరిగింది. అందుకే క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు పిలిపిస్తున్నా, పులిబిడ్డ అశ్మిత్కి పిలిపిస్తున్నా.
ప్రతి క్లస్టర్ యూనిట్ బూతులకి ఈ మెటీరియల్ పంపించండి, ట్రైనింగ్ ఇప్పించండి. టెక్నాలజీతో ఈ కార్యక్రమం బాబు సూపర్ 6 జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. ఇది కేవలం సర్టిఫికెట్ కాదు. ఈరోజు ఎట్లయితే బాగా పనిచేసిన వాళ్ళు గుర్తించామో, రాబోయే రోజులు నామినేటెడ్ పోస్టులు కూడా అదే విధంగా మిమ్మల్ని ఎత్తుక్కుంటా వస్తాయని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా సమయం లేదు మిత్రమా, 40 రోజులే ఉన్నాయి. ప్రజలకి దగ్గరికి వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, కష్టపడాలి, పోరాడాలి. అప్పుడే ఈ సైకోని మనం తరిమి తరిమి కొట్టగలుగుతాం. వచ్చే 40 రోజులు పోరాడదామా? కష్టపడదామా? పోరాటానికి సిద్ధమా? సిద్ధమా? నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తాడిపత్రి ప్రజలకి, పసుపు సైన్యానికి, జన సైనికులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు అందరూ ఎవరు వాళ్ళ స్థానాల్లో నుంచుని ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం.
అన్నా, ఈ సభ ముగించే ముందు నాకు చిన్న కోరిక ఉంది. లేదు, ఇదే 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 కష్టమైనది కాదు, ఏం లేదన్నా. దాదాపు 2 ఏళ్ల నుంచి ఈ తాడిపత్రిలో అలు పెరగకుండా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంటికి తిరిగి చైతన్యవంతులు చేసి మన చంద్రన్నని ముఖ్యమంత్రిగా నిలబెట్టేదానికోసము ఎంత కృషి చేశారో నాకు తెలుసు అన్నా. సార్, నేను ఒకటే అంటున్నా, మీరంతా ఎవరి స్థానాల్లో వాళ్ళే ఉండి ఒక్కసారి ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఒక్క 10 నిమిషాలు, 10 నిమిషాలు కాదులే, ఒక్క నిమిషం నాతో పాటు చప్పట్లు కొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ చప్పట్లు కేవలం మీ అందరి కోసం అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.